ఆక్వా క్రాప్ హాలిడేకు రైతులు కీలక నిర్ణయం తీసుకున్నారు. పాలకొల్లులో జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం సదస్సులో ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మూడు నెలల పాటు క్రాప్ హాలిడే ప్రకటిస్తామని ఆక్వా రైతులు తెలిపారు. జూన్ నెలాఖరుకు ప్రస్తుతం చెరువుల్లో ఉన్న కల్చర్ను పూర్తి చేసే చేస్తామన్నారు. ప్రభుత్వం తరపున కనీసం రెండు వందల యాభై రూపాయలకు కేజీ రొయ్యలు కొనుగోలు చేయాలని నిర్ణయించారు ఆక్వా రైతులు. ధరలు తగ్గించి కొనుగోలు చేస్తున్న ప్రాసెసింగ్ ప్లాంట్లకు ఎగుమతులు నిలిపివేస్తామని, ఫీడ్ కంపెనీ ధరలు తగ్గించని పక్షంలో ఫీడ్ కొనుగోలు నిలిపివేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఆక్వా ట్రేడ్ కంపెనీల సిండికేట్ మోసాలు, ట్రంప్ నిర్ణయంతో అనిశ్చితిపై నిర్ణయం తీసుకున్నారు ఆక్వా రైతులు. సదస్సు అనంతరం పూలపల్లి వై జంక్షన్ వద్ద రహదారిపై ఆక్వా రైతులు బైఠాయించారు.
రైతులందరూ పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మా డిమాండ్స్ ఏంటంటే ఆక్వా రైతుకు మద్దతు ధర కల్పించాలి. ఎందుకంటే ఆక్వా ఈ రా మెటీరియల్ బల్క్ మెటీరియల్ కాబట్టి ఈ ఆక్వా ప్లాంట్స్ దోపిడీ రోజు రోజుకి మితిపారిపోతుంది. అలాగే ఫీడ్ ప్లాంట్స్ దోపిడీ చాలా దారుణంగా ఉన్నది. ఏంటంటే ఈరోజు కేంద్ర గవర్నమెంట్ మరి బడ్జెట్లో కూడా ఫిష్ మీల్ ధరలు, రా మెటీరియల్, సోయా, డిఓబి ఈ రేట్లన్నీ కూడా సకాన సగం తగ్గడం జరిగింది. కానీ ఈ రోజు కూడా ఫీడ్ రేట్లు మరి తగ్గలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఫీడ్ ప్లాంట్స్ యాజమాన్యంపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు పెద్ద ఎత్తున రైతులందరూ.
మహాసభకి తరలి వచ్చారు జనం, వేలాది మంది వచ్చారు. మేమే వందలాదిగా వస్తారేమో అనుకున్నాం, కానీ వేలాది మంది వచ్చారు. ఎందుకంటే వారు ఆవేదన అలా ఉంది, వారు బాధలు అలా ఉన్నారు, కష్టాలు అలా ఉన్నాయి. అయితే ఏ రైతు సంతోషంగా లేడు, సంతోషంగా లేడు కాబట్టి ప్రతి రైతు కదిలి వచ్చారు. చెరువులు వదిలేసుకుని, పనులు వదిలేసుకుని ఎంత ఎక్కడెక్కడ వెళ్ళిన వాళ్ళకి దూరం నుంచి కూడా వచ్చామని చెప్పారు. అదంతటికీ కారణం ఏంటంటే రైతు పరిస్థితి బాగోలేకపోవడం. రైతు పరిస్థితి బాగోవడం అంటే రేటు బాగోపోవటం. రేటు బాగోలేదంటే ముందు మేత రేటు ఎక్కువైపోవటం, మందులు రేటు ఎక్కువైపోవటం, రేట్లు తగ్గాలి. మెడిసిన్స్ ఎవరైతే మేత కింద ఉందో వారే మందులు కంపెనీ మందులు పెట్టేసుకున్నారు. ఆ మెడిసిన్ ఎక్కడి నుంచో రా మెటీరియల్ తెచ్చుకుంటారు, ప్యాక్ చేసి పేరు అవంతి అయితే అవంతి, సంజయ్ సంజయ్, ఇంకోటి అయితే ఇంకోటి ఏ పేర్లు పెట్టేసుకున్నారు. సిపి అయితే సిపి అన్నీ పెట్టేసుకుంటున్నారు, వాళ్ళు డెలివరీ చేసుకుంటున్నారు. అది ఒక్కో ప్రాపర్టీకి రెండు వేలు మూడు వేలు అయిపోయింది. మహాసభ.